హల్లెలూయా. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఇటు క్షేమమును దయచేసిన దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లించుదామండి. అనేకమైన పని ఒత్తిడులతో ప్రతిరోజు ప్రతిరోజు ఒక కొత్త సవాలు ఎదురవుతూనే ఉంటుంది. ఒక పని అయిపోయిన తర్వాత ఇది ఇంకా నేను పూర్తి చేశాను అనుకున్న తర్వాత మరలా ఇంకొక కొత్త సమస్య. ఈ విధంగా కంటిన్యూస్గా మన జీవితంలో ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. అయితే వాటన్నింటిలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. వాటన్నింటి నుండి దేవుడు మనల్ని నిలవబెడతాడన్న నిరీక్షణ మనందరికీ ఉన్నది. కీర్తనకారుడు 34లో సెలవిచ్చినట్లుగా, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, నాకు కలిగిన శ్రమలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించెను. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించెను. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొంటిని అని. నిజం కదా, మనం కూడా మన జీవితాల్లో ఎన్నిసార్లు ఎన్నిసార్లు దేవుని కృపను అనుభవించి ఉంటాము. మనకు తెలియకుండానే అనేక సార్లు ఇక నా చేయి దాటిపోయింది, ఈ సిచ్యువేషన్ నేను హ్యాండిల్ చేయలేను, లేదా ఇక నా పని అయిపోయింది, నాకెవరు సహాయం చేసేవారు లేదు అనుకున్న ప్రతిసారి దేవుడు మనల్ని ఆశ్చర్య రీతిలో బయట పడవేసి ఊబిలాంటి స్థితిలో నుంచి మనల్ని సమతల గల భూమి మీద నిలవబెట్టి ఆయన మన పట్ల తన ప్రేమను చాటుతూనే ఉన్నాడు. ఇటు దేవునికి ఎంత కృతజ్ఞతలు చెల్లిస్తే మాత్రం ఏం తక్కువ అండి. ఆయన పరలోక మహిమనంతటినీ వదిలేసి దూత గణాంగములతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్నటువంటి ఆ స్థితినంతటినీ వదిలేసి, ప్రభువా నా స్తుతుల కొరకు నా యొక్క హృదయంతో కంపు పట్టిన ఈ రోత హృదయంలో కృతజ్ఞత ఉండాలని ప్రభువా నా కొరకు వచ్చి ప్రాణంనిచ్చి నా గుండె నిండా కృతజ్ఞత నింపేవే, దీన్ని నేను ఏ విధంగా మోయగలను ప్రభువా. నిజంగా నిజం కాదండి, మన జీవితాన్ని దేవుడు రక్షించిన విధానం బట్టి మన హృదయము ఆయన ఇచ్చిన ప్రేమను మనం మోయగలుగుతామా? నిజంగా దాన్ని అనుభవించే వారికి తెలుస్తుంది. రుచి చూచి దేవుణ్ణి తెలుసుకోవడం అంటే అదే. ఆ రుచి చూచిన వాళ్ళు మరణం వరకు దేవుని నమ్మకంగా ఉంటారు, ఆయన్ను ప్రేమిస్తూనే ఉంటారు. ఎంతగా ఎంతగా అంటే ఈ లోకంలో ఏ పరిస్థితి వచ్చినప్పటికీ సరే దేవుని యందు తమ ప్రేమను వదులుకోరు. అట్టి ప్రేమ దేవుడు మనల్ నుండి కోరుకుంటున్నాడు. అట్టి కృతజ్ఞత ఆయన కోరుకుంటున్నాడు. కళ్ళు మూసుకొని వినయముతో ఆయన సన్నిధిని మన కృతజ్ఞతలు సమర్పించుకుందాం. దయచేసి అందరూ చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఇష్టమైన వారికి ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వాక్యం వచ్చినప్పుడు హృదయాన్ని కఠినపరచుకోవాకండి. దేవుడు ఏం మీతో మాట్లాడనై ఉన్నాడో, లేదా మీ హృదయం నుండి ఏ యొక్క వాక్యము మీరు ఏకీభవించడం ద్వారా దేవుడు మీలో క్రియ చేస్తాడో మీకు తెలియదండి. ఆయన వాక్యము రెండంచుల గల ఖడ్గము, ప్రార్థన శక్తి గల తాళము పరలోకాన్ని తెరవడానికి. కళ్ళు మూసుకోనండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద అధికారివై యుగాయుగములు ఏలుచున్న రాజా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు ప్రభువ నీ నామము స్తుతించదగినది తండ్రి, స్తోత్రములు చెల్లించదగినది ప్రభువ. గాన ప్రతి గానములతో ప్రభువ నిన్ను కీర్తించవలసినది తండ్రి. ఈ భూలోకమంతయు నీ మహిమతో నిండి ఉన్నది తండ్రి. ఈ సమస్త సృష్టి నీ నోటి మాట వల్ల కలిగినదే కదా ప్రభువ. అయ్యా, కానీ ఈ సమస్త సృష్టిలో మానవుడు మాత్రమే ప్రభువ మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞలను ప్రభువ మరచి తిరుగుచున్న వాడమై ఉంటున్నాము నాయన. నీ పోలికగా చేసుకొని నీ యొక్క గుణగణములు మాలో నింపినప్పటికీ ప్రభువ మాలో ఉన్న పాపమును తండ్రి యేసయ్య మేము జయించలేకపోతున్నాము తండ్రి. మరల మరల విశ్వాస జీవితంలో పడిపోతున్నాము తండ్రి అంటూ ప్రభువ ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఆశ ఉన్నా దానిని ప్రభువ యేసయ్య ఇదిగో రాతి నేలన పడిన విత్తనము వలె ప్రభువ త్వరగా శ్రమలకు, ఈ లోకంలో ఉన్న ఆకర్షణలకు పడిపోయి మీలో ఎదగలేని వారు ఎంతమంది ఉన్నారో వారందరినీ బట్టి జ్ఞాపకం చేసుకుంటానయ్యా, సహాయం చేయని ప్రభా. మంచి నేల పడిన విత్తనము వలె తండ్రి యేసయ్య వారు లోతుగా వారి వేర్లను పాతుకొని ప్రభు మీలో 30ంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలించు భాగ్యము దయచేయండి. మోకరిల్లో వారిలో ప్రభు ఎవరెవరు ఏ గుండె వేదనతో ఉన్నారో, ఏ కన్నీటితో ఉన్నారో ప్రభువ, ఏ సమస్యతో సతమతమవుతూ ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేని స్థితిలో నలిగిపోతున్న స్థితిలో ఉన్నారు, సహాయం చేయండి ప్రభువ. వారిని పేరు పెట్టి పిలిచండి తండ్రి, మీరు వారిని దర్శించండి ప్రభువ, వారితో మాట్లాడండి ప్రభువ, మీ మెల్లని స్వరమును వారికి వినిపించండి ప్రభువ. మీరు మాట్లాడితే చాలు ప్రభువ, సమస్తము చెరిగిపోతుంది, సమస్తము చక్కబడుతుంది నాయన. ధైర్యాన్ని నింపండి ప్రభువ. ఇప్పుడు పునరుత్థానపు శక్తిని వారి జీవితాల్లో ప్రవహింపచేయండి. అనారోగ్యముతో మూలుగుచూ ఉన్నారా, మంచాన పడ్డ వాళ్ళు ఉన్నారా అయ్యా, మరి యొక్క అవకాశం దయచేయండి తండ్రి అని అడుగుచున్న వారు ఉన్నారు ప్రభా. హార్ట్ సర్జరీతో కూడా తండ్రి యేసయ్య నడిపించబడుతున్నవారు, కిడ్నీ సమస్యలతో, లంగ్స్ ఫెయిల్యూర్తో బాధపడుచున్నవారు, బీపీ, షుగర్, థైరాయిడ్ చెప్పుకున్న కొన్ని రోగములు, చెప్పుకోలేని రోగములు, పర్సనల్ ప్రాబ్లంతో బాధపడుతూ ఎవరికి చెప్పుకున్నా తీరని బాధే, నేనే పాపం చేశానని నాకు ఈ రోగం వచ్చింది ప్రభు అంటూ తండ్రి పరీక్షలు కూడా నడిపించబడుతూ శరీరంలో రోగములు భరించుకుంటున్నవారు అయా ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, వారి మూలుగును వినండి తండ్రి, వారి కన్నీటిని తొడవండి ప్రభు, లేవనెత్తండి తండ్రి.
నా పనులు కూడా నేను చేసుకోలేకపోతున్నాను. నన్ను ఇట్టి దీనస్థితిలో ఎన్నడూ ఎవరు చూసింది లేదే, నేను అందరికీ భారమైపోయానే అంటూ ప్రభువా ఏడుస్తున్న బిడ్డలున్నారు. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. లేవనెత్తండి. యెహోవా రాఫాను శక్తిగల నామమును వారి జీవితాలతోనే నింపండి ప్రభు. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని తండ్రి లేవనెత్తండి ప్రభు. అధికమైన సామర్థ్యమును దయచేసి ప్రభు వారి అప్పులన్నింటినీ కొట్టివేసి ప్రభు సమృద్ధిలోనికి వారిని నడిపించండి ప్రభు. వారే పై వారిగా ఉందురు గాక, వారిని తలగా ఉంచండి ప్రభు. పరలోక వాకిలు తెరిచి ఆశీర్వాదములు కుమ్మరించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మోయబడిన గర్భముతో బాధపడుచున్న సహోదరులు ఉన్నారు ప్రభు. గొడ్రాల నీ మొహం చూసిన దరిద్రం మాకు ఎదురు రావద్దు అంటున్నారని తండ్రి సహోదరు ఏడుస్తున్నటువంటి కన్నీటిని తండ్రి నాట్యముగా మార్చండి. స్తుతి వస్త్రమును ధరింపచేయండి ప్రభు. హన్నా వలె, శార వలె ఆశీర్వాదకరమైన జనాంగమునకు తల్లి అగునట్లుగా వారిని దీవించండి. గర్భముతో ఉన్న స్త్రీలను తండ్రి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారి గర్భంలో ఉన్న బిడ్డను, వారి యొక్క ఆరోగ్యమును ప్రభు యేసయ్య మీ చేతులకు సమర్పిస్తున్నాను. సుఖప్రసవం సహాయం చేయండి తండ్రి. వివాహంలో కొరకు ఎదురు చూచున్న వారు నా ప్రభా, మీ చిత్తంలో వివాహంలో జరిగించండి ప్రభా. అనేకమైన మూర్ఖురాళ్ళు ప్రభా తమ చేతులతో ఇల్లు ఊడబెరుక్కుంటున్నటువంటి తండ్రి యేసయ్య, మరి ఈ లోక ఆచారములతో, ఈ లోక జ్ఞానముతో, ఈ లోక ఆశలతో ప్రభు వ్యభిచారంతో నిండుకున్న తలంపులతో తండ్రి యేసయ్య కుటుంబములను నాశనం చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభు. అట్టి వారికి జ్ఞానము దయచేయండి ప్రభు. మీ జ్ఞానంతో వారి గృహములు చక్కగా కట్టుకుందురు కాక. పురుషులు వ్యసనములకు బానిసలై, వ్యభిచారములకు బానిసలై, వ్యర్థ పదార్థములకు బానిసలై ప్రభు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి, లేవనెత్తని మీరు దర్శించండి ప్రభు. వారిని చెడు అలవాట్ల నుంచి విడిపించి స్వస్థ చిత్తులను చేయండి ప్రభు. కుటుంబములు చక్కగా మీకు మాదిరిగా వారి కుటుంబాన్ని ప్రేమిస్తూ చక్కగా ఏలుకుందరు కాక తండ్రి. గృహముల కొరకు ప్రార్థన అవసరతలు అడిగిన వారు నాకు సహాయం చేయండి ప్రభా. వారు తండ్రి ఇల్లును మీరు కట్టించండి ప్రభా. యెహోవా ఇల్లు కట్టించిన ఇలా కట్టువాని ప్రయాస వ్యర్థమన్న దేవుడు, వారి జీవితాలను వారి గృహములను మీరు కట్టి క్రీస్తును బండ మీద వారిని నిలవబెట్టండి ప్రభు. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, చేతి కష్టార్జితములను దీవించండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. సరిహద్దుల్లో శాంతి భద్రతల కొరకు పనిచేస్తున్నటువంటి సైన్యాన్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. గ్రామాలను దీవించండి, రైతులను, పంట పొలాలను దీవించండి, వారి చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి తండ్రి. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభు. అయ్యా అబద్ధ బోధకుల నుంచి ప్రభు మీ బిడ్డలను మీరు రక్షించండి ప్రభు. అనేకమైన కలిపి చేరిపడి బోధకులను ప్రభు కట్టడి చేయండి తండ్రి. విశ్వాస జీవితంలో ప్రభు వెనకడుగు వేస్తున్న ప్రతి ఒక్కరిని బలపరచండి. యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మంచి కెరియర్ని దయచేయండి, జాబ్స్ను, బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి ప్రభు. తల్లిదండ్రులకు లోబడి హృదయాన్ని దయచేయండి. తమ తల్లిదండ్రులు వారి యందు సంతోషించగలిగినట్లుగా వారి బ్రతుకులను ప్రభ తీర్చిదిద్దండి.
వ్యర్థములకు, ఈ లోకపరమైనటువంటి ప్రేమలకు, ఆకర్షణలకు లొంగిపోయి జీవితంలో నాశనం చేసుకుంటున్న వారిని తండ్రి మీరే మీ సువార్త ద్వారా రక్షించండి ప్రభు. ప్రతి యవ్వనస్తుడు ప్రభు మీ కాడిని ఎత్తుకుని మోయుటకు సిద్ధపడుటకు సహాయం చేయండి తండ్రి. తమ జీవితములు పవిత్రతంగా కాపాడుకుంటకు సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలను దీవించండి. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆశీర్వదించండి. తోబుట్టువులను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులందరినీ దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను వారి యొక్క కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచండి. ఇంటి చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. సుఖమైనటువంటి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్ముని సహవాసము మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును కాక. Amen. God bless you all.